ఉప్పల్ ఆర్టీఏ కార్యాలయంలోని సిబ్బందిని గురువారం ఏసీబీ అధికారులు విచారించారు. సిబ్బందితో పాటు ఉప్పల్ ఆర్టీఏ కార్యాలయం వద్ద ఉండే 7 ఏజెంట్లను విచారిస్తున్నట్లు ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ తెలిపారు. ఉప్పల్ ఆర్టీఏ కార్యాలయంపై అనేక ఫిర్యాదులు వచ్చాయని, దీంతో ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. ఏజెంట్లకు ఏ ఏ అధికారికి సంబంధాలు ఉన్నాయనే దానిపై విచారిస్తున్నామన్నారు.
నమస్తే అండి, నా పేరు Anand Kumar, DSP anti corruption bureau Rangareddy range. మాకు ఈ ఉప్పల్ ఆర్టీఓ పైన వివిధ రకాలుగా కంప్లైంట్స్ రావడం జరిగింది. ఇట్లా కరప్షన్ యాంగిల్స్లో, తర్వాత కొంతమంది బ్రోకర్స్ ఇక్కడ పనిచేస్తున్నారని, ఇక్కడ ఉన్న అఫీషియల్స్ బ్రోకర్ సహకారంతో కొన్ని అవకతవకలు అవి చేస్తున్నారని, డబ్బుల రూపంలో లంచం రూపంలో తీసుకుంటున్నారని చెప్పి కొంచెం వివిధ కోణాల నుంచి కొన్ని యాంగిల్స్లో మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారం మా పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్తో ఈరోజు ఇక్కడ సర్ప్రైజ్ చెక్ అంటే ఆకస్మిక తనిఖీ చేయడం జరిగిందండి. Along with our inspector staff, mediators అందరితో పాటు సుమారు 12:30కు ఆ ప్రాంతంలో ఇక్కడ ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో భాగంగా దాదాపు ఒక 7 వరకు ఇక్కడ లోపల బ్రోకర్స్ ఏజెంట్లు లాగా వ్యవహరిస్తూ మిగతా వాళ్ళ యొక్క ఈ ఆర్సీల కోసం కానీ లైసెన్స్ కోసం కానీ వాళ్ళు లోపల పైరవీలు చేయడము గమనించడం జరిగింది. వాళ్ళని కూడా మేము విచారణ చేస్తున్నాము. అట్లాగే స్టాఫ్ కూడా ఎవరెవరి దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయనే కోణంలో కూడా విచారణ జరుపుతూ ఉన్నాము లోపల. ఇంకా జస్ట్ ఇప్పుడే ఒక 2 hours 2.5 hours అయింది మేము వచ్చేసి లోపల. ఈ విచారణ అనేది ఇప్పుడు ఇంకా జరుగుతూ ఉందండి.
అమౌంట్ ఏమైనా దొరికిందా?
కొంతమంది ఏజెంట్ల దగ్గర నుంచి దాదాపు ఒక 3,450 వరకు అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంది.